ఎవ్రీవన్, అందరికైతే గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. కొంచెం గ్యాప్ వచ్చేసింది వీడియోస్కి. ఇక ఈ రోజు నుండి అయితే కంటిన్యూ అయితే చూసేయండి. నేనైతే ఇందాకనే లేసాను. పిల్లలకైతే ఎవ్వరికి హెల్త్ బాగాలేదండి. ఇంట్లో అయితే అందరికీ జలుబు జ్వరాలు అయితే వచ్చేసాయి. పిల్లలకైతే ఫుల్ అంటే ఫుల్ ఫీవర్ వచ్చేసింది. అస్సలు మస్తు ఏడుస్తుండ్రు. అంటే వెదర్ చేంజ్ అయిపోయింది కదా, అందుకోసమే ఏమో. ఓకేనండి, vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇక వచ్చేసి అయితే గ్యాస్ అయితే మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నానండి. ఎందుకంటే మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది కదా అని అయితే క్లీన్ చేసేసుకొని అయితే ఫస్ట్ నా కోసం అయితే వాటర్ అయితే పెట్టేసుకున్నానండి. వెదర్ అనేది చాలా కూల్గా ఉంటుంది. మళ్ళీ అసలే జలుబు అయిపోయింది, ఫీవర్ వస్తున్నాయి అందరికీ. అందుకోసమే వాటర్ అయితే వేడి చేసేసుకుందామని గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడనైతే మొత్తం కడపలు కడిగేసుకొని అయితే ముగ్గులు వేసేసుకొని రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఈరోజు కట్టకొల్ల ఏకాదశి అంటారండి, మీకు తెలుసా? ఈరోజు కూడా ఫాస్టింగ్ చాలామంది ఉంటారు. మా ఇంట్లో అత్తమ్మ అయితే చా ఫాస్టింగ్ ఉంటుందండి. సేమ్ శివరాత్రికి ఎలా ఉంటారో అలానే ఉంటుంది. ఈరోజు కూడా ఉంది. పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇక నేనైతే ఇక వంట రూమ్లోకి వచ్చేసి అయితే టీవీ అయితే పెడుతున్నాను. ఒక దిక్కు టీ పెట్టేసుకుంటూ ఇంకో దిక్కు అయితే పిల్లలకైతే వేడి నీళ్ళు పెట్టేశానండి. పిల్లలకైతే అస్సలు హెల్త్ బాగాలేదు, ఫుల్ జలుబు దగ్గు అయినా కానీ పాపం స్కూల్కి వెళ్ళిపోయారండి. ఎందుకంటే టూ డేస్ స్కూల్ లేదు, స్కూల్కి వెళ్ళలేదు త్రీ డేస్ వరకు మేము ఊరికి వెళ్ళి ఉండే. అందుకోసమే ఇక మేడం అయితే సీరియస్ అవుతుంది అనేసి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. చాలా బాధ అనిపించింది. ఇక నేనైతే స్కూల్ దగ్గరికి వెళ్ళేసి అయితే మేడంకి చెప్పేశాను, ఏమైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయండి మేడం, తీసుకెళ్తాము అనేసి. అస్సలు పాపకైతే చాలా ఉందండి. బాబు అయితే కొంచెం తట్టుకుంటాడు కానీ బాబు అయితే తట్టుకుంటాడు కానీ పాప అయితే అస్సలు తట్టుకోదండి. పాప అయితే నాలాగా కొంచెం ఏమన్నా అయింది అని అంటే ఇక పడుకుంటుందండి, చెద్దరు కప్పేసుకొని అయితే పడుకుంటుంది అస్సలకే. ఇక అందుకనేసి అయితే ఇక మార్నింగ్ మార్నింగ్ అయితే నేనైతే అన్నీ ఒకటికొకటి అయితే పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటూ వచ్చేసానండి. పూజ అయితే చేసేసాను. మంచిగా హెడ్ బాత్ చేసి వచ్చేసి అయితే పూజ అనేది అంతా కంప్లీట్ అయిపోయింది. పిల్లలు లేసే వరకే నా పూజ అనేది అయితే మొత్తం చేసేసుకున్నాను. లే చేసేసుకొని అయితే ఇక ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. వాళ్ళు లేస్తే చేసుకొని ఇవ్వరు అనేసి అయితే ఒకటెనకొకటి అయితే చేస్తున్నాను. చాయ్ అయ్యే లోపు అయితే నేనైతే ఇక్కడ టమాటో కర్రీ అయితే చేస్తున్నాను. నేనైతే ఎల్లిపాయ మిరం కూడా చేశానండి. ఎల్లిపాయ మిరము ఇక పిల్లలకైతే మార్నింగ్ ఇక బాక్స్లో పెడితే బాగుండదు, మేడం తిడుతుంది అనేసి అయితే మార్నింగ్ వేడివేడి అన్నంలోనే ఎల్లిపాయ మిరం అయితే తినిపించేసాను. ఇక ఇక్కడనైతే కొంచెం నోరు బాగాలేదు కదా, ఫీవర్ వస్తుంది అనేసి అయితే పుల్ల పుల్లగా ఉంటుంది అనేసి అయితే టమాటో దగ్గరికి అయితే ఫ్రై చేద్దాం అనేసి అయితే టమాటో పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటే పిల్లలకు నాలుక అనేది టేస్ట్ వస్తుంది కదా, అందుకోసం అనేసి అయితే టమాటో కూర అయితే చేశానండి. మా ఇంట్లో అయితే టమాటో కర్రీ అయితే అందరికీ ఫేవరెట్ అండి. అందుకోసమే ఇక ఎల్లిపాయ మిరం అయితే చేస్తే మాత్రము ఇక పిల్లలకైతే మార్నింగ్ అయిపోతుంది. అంటే నేను నైట్ చేశానండి, ఆ వీడియో కూడా ఇందులో పోస్ట్ చేస్తాను, చూసేయండి.
ఎల్లిపాయ మిరం అనేది చాలామంది కారం ఉంటుంది అనేసి పెద్దవాళ్ళు కూడా కొంతమంది తినరు కదా అండి. మా ఇంట్లో అయితే మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చిన్నప్పటి నుండి నేనే కొంచెం అలవాటు చేస్తాను. కొంచెం జలుబు మా చిన్నోనికైతే ఎల్లిపాయ మిరము ఒక్క రెండు పూటలు కరెక్ట్గా పెట్టామంటే మనకైతే దెబ్బకు జలుబు అయితే పోతుందండి. ఇక మా పాపకైతే కొంచెం టైం పడుతుంది కానీ బాబుకైతే ఈజీగా అయిపోతుంది. అందుకోసమే మార్నింగ్ టైం బాక్స్లోకి మా చిన్నోడు ఎల్లిపాయ మిరం పెట్టు అని ఏడ్చిండు, కానీ నేనైతే పెట్టలేదండి. ఎందుకంటే స్కూల్లో అట్లా పెడితే తిడతారు, కారం పెడుతుండ్రు అది ఇది అనేసి, అందుకోసమే నేను పెట్టలేదు. ఇక్కడనైతే ఇది దానిమ్మ గింజలు అయితే ఒలుస్తున్నానండి పిల్లలకి స్నాక్స్ కోసం అని. చాలా రోజులు అవుతుంది మా మమ్మీ తెచ్చేసి, కానీ రెడ్గా అయితే లేవండి, కొంచెం తెల్ల తెల్లగానే ఉన్నాయి, అవి అయితే బాగాలేవు. ఇక్కడ కర్రీ అయ్యే లోపు అయితే నేనైతే ఇవైతే ఒలిసి అయితే బాక్స్లోకి అయితే పెట్టేశాను. అసలు వైట్ వైట్గానే ఉన్నాయి, తింటారా లేదా అనేది తెలియదు, కానీ పెట్టడం అయితే పెట్టేశాను. ఇప్పటికే చాలా రోజులు అయిపోతుంది, అందుకోసమే ఈ ఎల్లిపాయ మిరం అయితే మీరే ఇట్లా చేస్తారండి, నేనైతే ఇట్లా చేస్తాను. ఎక్కువ శాతం మిక్సీలో పెట్టేసుకుంటాను. ఇప్పుడు కొన్నే ఉన్నాయి కాబట్టి నేనైతే ఇప్పుడు దంచే ఉంటుంది కదా, ఇలా చేసేసుకొని అయితే ఒక డబ్బులోకి వేసుకొని స్టోర్ చేసేసుకుంటే మాత్రం మనకు ఉప్పు కారం అనేది కరెక్ట్ ఉంది అంటే ఒక వన్ మంత్ వరకు అలానే ఉంటుందండి. నేనైతే ఎప్పుడు చేసిన ఎల్లిపాయలు అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఇలానే మిక్సీ పట్టేసుకొని మంచిగా ఉప్పు కారం కరెక్ట్ వేసేసుకొని అయితే దగ్గరికైతే ఫ్రై చేసి అయితే పెడతాను. ఎప్పుడన్నా పిల్లలకు ఇక మనకు ఏమన్నా నచ్చని కర్రీ ఉన్నప్పుడు మనం ఏదైనా పచ్చడి వేసుకొని తింటాం కదండి. మా ఇంట్లో అయితే వాళ్ళకి ఏదైనా నచ్చని కర్రీ ఉంది అనుకోండి, ఇది అయితే ఎల్లిపాయ మిరం వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అయితే తినేస్తారండి, కడుపు నిండా తినేస్తారు. అంత ఇష్టమైన కర్రీ ఉన్నా అట్లా తినరు. ఇప్పుడైతే ఇట్లా ఉంది అని అంటే అట్లా తినేస్తారు. చూడండి మంచిగా అయిపోయింది. ఇక వేడి వేడి అన్నంలోనైతే చెరి కొంచెం అయితే రైస్ అయితే కలిపి అయితే తినిపించేసానండి. ఎందుకంటే కొంచెం తింటే ఇట్లా మధ్యాహ్నం కొంచెం వాళ్ళ నోరు బాగా లేకుండా తినకుండా ఏం కాదు కదా, రైస్ తింటే మాత్రం చాలా వాళ్ళ కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది. అందుకోసమే ఇక్కడనైతే రైస్ అయితే కలిపేసుకున్నాను. ఆ లోపు అయితే నాకు టమాటో కర్రీ కూడా అయిపోయింది. అయిపోయినాకనైతే పక్కకైతే మూత పెట్టేసి అయితే పెట్టేసుకున్నానండి. టమాటో కర్రీ అయితే దగ్గరికి చేసేసాను. మా ఇంట్లో అయితే ఆల్మోస్ట్ అందరికి ఇష్టం అండి టమాటో కర్రీ, ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా. ఇక్కడనైతే మా ఆయన వచ్చేసాడు, నేను వీడియో తీస్తున్నది తెలియదు. ఇక వాటర్ బాగా వేడైపోయినాయండి, నాకేమో అది కాలుతుంది, అందుకోసమే బకెట్లో పోస్తూ రా అని అయితే పిలిచాను. అది మూత పెట్టాను కదా, మూత తీసి పోస్తారు కదా, మూత తీయి తీయి అని అంటే నాకేమో అది మూత కాలుతుంది, తిడుతున్నాడు అన్ని సగం సగం పనులు చేస్తావు అనేసి. ఇక నేనేమో నవ్వుతున్నాను. అందుకే ఇక వాటర్ అయితే పోసేసాడండి. పోసేసినాకైతే పిల్లలకైతే మా ఆయననే స్నానం పోసాడు. ఇక ఇంట్లో ఉన్నాడు మార్నింగ్ టైం అంటే పిల్లలకైతే తనే స్నానం పోస్తాడండి, రెడీ చేస్తాడు. నాకైతే కొంచెం కొంచెం బెటర్ అనిపిస్తుంది, కొన్ని కొన్ని పనులు హెల్ప్ చేస్తాడు. అది ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటేనే చేస్తాడు, లేకుంటే అసలు ఆయన ఏ పని ముట్టడు. ఇక్కడ చూడండి టమాటో కర్రీ అయితే అయిపోయింది. నాకైతే నోరు ఊరిపోతుంది, నాకైతే చాలా ఇష్టము. ఇట్లా పచ్చిమిర్చి వేసి చేస్తాను, చాలా అంటే చాలా ఇష్టము.
ఇక అన్నీ అయిపోయినాకనైతే ఇక్కడనైతే పాపకైతే జడేస్తున్నాను చూడండి. పాపం తన ఫేస్ అంతా ఈడ్చుకపోయింది, ఫుల్ జలుబు అయిపోయింది, గొంతుతో మాట్లాడుతుంది. చూస్తాను ఈరోజు తగ్గకుండా మాత్రం రేపటి నుండి అయితే స్కూల్కి పంపను. ఇక పిల్లలు అందరూ వెళ్ళిపోయినాకనైతే ఇక టిఫిన్కి వచ్చేసరికి అయితే బియ్యప్రభ ఉప్మా పోసానండి. ఈ బియ్యప్రభ ఉప్మా అనేది రెసిపీ నా ఛానల్లో ఫుల్ రెసిపీ ఉంది, ఒకసారి చూడండి, చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇక నేనైతే ఇదైతే పోసేసాను, ఇంట్లో అందరు తినేసారు. ఇక నేనైతే కొంచెం ఫ్రీ అయిపోయినా. నాకైతే చాలా అంటే చాలా హెడేక్ వచ్చేస్తుందండి. అందుకోసం మేము మంచిగా అల్లం చాయ్ పెట్టేసుకొని అయితే ప్రశాంతంగా కూర్చొని అయితే తాగేసాను. తాగేసి అయితే ఒక్క డోలో టాబ్లెట్ అయితే వేసేసుకున్నాను. చాలా హెడేక్ వస్తుందండి నాకైతే, జర్నీ అనేది అవి అయితే పడవు, అందుకోసమే. ఇక మళ్ళీ వర్షం కూడా పడుతుంది, వెదర్ అనేది చేంజ్ అయిపోయింది. Please thank you sir, thank you for watching.